First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, మనం చాలా రకాల స్తోత్రాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. కానీ నేను ఈ మధ్య ఒక వీడియో చూశాను, దాంట్లో ఆర్గల స్తోత్రం అని చెప్పి నేను చూడడం జరిగింది. అసలు ఏంటి ఈ స్తోత్రం, మనకి ఏ పురాణంలో ఉంది, లేదంటే ఎక్కడ ఉంది, అసలు ఇది ఏ శాస్త్రాల్లో ఉంది, దీన్ని ఎందుకు ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, అసలు ఎందుకు చేస్తారు తెలుసుకోవాలని అనిపించింది. ఒకసారి దాని గురించి తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. మనకి దేవీ భాగవతంలో, స్కాంద పురాణంలో ఈ యొక్క దేవి అర్గళ స్తోత్రం అనేటటువంటిది వస్తుంది. అలాగే చండీ సప్తశతి, దుర్గా సప్తశతి, మార్కండేయ పురాణంలో కూడా ఈ ఆర్గళ స్తోత్రం వస్తుంది. దీనికి అధిష్టాన దేవత చండీ అమ్మవారు. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఇంద్రకీలాద్రి నివాసిని కనకదుర్గమ్మ తల్లి మొత్తము ఈ శక్తులన్నిటికీ అధిష్టాత్రి దేవత. అంటే మనము ఈ అర్గళ స్తోత్రంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఒక్కొక్క అంగాన్ని నన్ను రక్షించు తల్లి అని చెప్పి ఆ స్తోత్రం ఉంటుందన్నమాట. అయితే దీన్ని ఎవరు చేశారండి ఈ సాధన అంటే ఇంద్రజిత్తు చేస్తాడు. ఇంద్రజిత్తు చండీ అమ్మవారి యొక్క సాధన చేయడంతో రావణ బ్రహ్మ కూడా వాళ్ళ కులదేవత అనమాట. ఆ చండీ అమ్మవారు ఏమవుతుంది, ఒక రోజున మండోదరి, ఈ రామ రావణ యుద్ధం ప్రారంభమవుతుంది. ప్రారంభమయ్యే సమయంలో అర్గళ స్తోత్రంతో రావణ బ్రహ్మ బ్రహ్మాండంగా చేస్తాడు. అలాగే అర్జునకృత దుర్గాస్తవము అని ఉంటుంది, అది కూడా ఈ అర్గళ స్తోత్రం లాంటిదే అనమాట. అంటే అలాగే ధర్మరాజుకృత దుర్గాస్తవము, ధర్మరాజు చేశాడు, ఆయన డిపార్ట్మెంట్ ఆయనది, ఈయన డిపార్ట్మెంట్ ఈయనది అర్జునుడిది, ఇవన్నీ ఒకటే. కాకపోతే రావణ బ్రహ్మ ఏం చేస్తాడంటే దాన్ని ఎక్సైటెడ్ స్టేట్లోకి లాక్కొస్తాడు.
ఆహా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లక్ష్మీదేవి ఉందమ్మా, లక్ష్మీదేవిని అర్జునుడును ఈయన ధర్మరాజు చేశారనుకోండి, గ్రౌండ్ స్టేట్ దేవత అంటాం, అంటే శాంతంగా ఉంటుంది ఇలాగ. ఎక్సైటెడ్ స్టేట్లో కంటే ఆమెను సాగదీస్తాడు. ఒక మామూలు ఉంగరం ఉంటే దాన్ని బాగా చేస్తే ఎలాగైతే సాగదీస్తామో ఆ శక్తిని తాంత్రిక దేవతగా మార్చేస్తాడు రావణాసురుడు, చండీగా మార్చేస్తాడు. అందువలన ఆ చండీ దేవతని మనము ఈ యొక్క ఆర్గళ స్తోత్రం అంటాం. ఇది మరి ఉగ్ర దేవతని మనం ఏం చేస్తున్నామంటే ఎక్సైట్ చేస్తున్నాము, మనము అమ్మవారిని మనము యాక్టివేట్ చేస్తున్నాము, ఆ ఎనర్జీని యాక్టివేట్ చేస్తున్నాం.
హ్మ్. ఆ!
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగండి, ఏమండి స్తోత్రం చదవడం వల్ల వస్తుందా అండి, ఎనర్జీ వస్తుందా అండి, శక్తి వస్తుందా అండి అనే వాళ్ళకి సింపుల్ ఎగ్జాంపుల్, ఫైబర్ చైర్ మీద కూర్చున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు కూర్చున్న తర్వాత వెంటనే లేచిన తర్వాత ఏ వస్తువును పుట్టుకున్నా షాక్ కొడుతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
ఒక గంట రెండు గంటలు కూర్చోవాలి వీళ్ళు.
<chuckles>
స్టాటిక్ ఎలక్ట్రిసిటీ బాడీలోకి వచ్చేస్తుంది. స్టాటిక్ ఎనర్జీ అంటే కదలకుండా ఉన్నటువంటి ఎనర్జీ మన బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి బయటికి వెళ్ళి ఎవరిని ముట్టుకున్నా లేకపోతే దేన్ని ముట్టుకున్నా ఎనర్జీ వస్తు కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఒక క్షణం వస్తుంది.
షాక్ కొట్టడం.
అంటే ఏంటి, ఎనర్జీ బాడీలో ప్రవహిస్తుంది. అదేవిధంగా ఈ మంత్రాలు ఇవన్నీ కూడా జపించడం వల్ల లోపల స్టాటిక్ ఎనర్జీ వస్తుంది. అందువలన ఇక్కడ ఏమని ఒక భక్తుడు ఏం చేశాడంటే ఈ ఆర్గళా స్తోత్రాన్ని తెగ చదివేస్తున్నాడు.
హ్మ్.
తెగ చదివేస్తుంటే ఆయన భార్య, మొదటి భార్య చనిపోయింది. మా గురువు గారు అయినట్టు, ఇది ప్ర లైవ్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది ఎప్పుడో పురాణాల్లో ఎక్కడో జరిగిన సంఘటన కాదు.
ఓకే.
మా గురువు గారు అయినటువంటి ఉషశ్రీ గారు సుందరకాండ చెప్తారు కదా, ఆయన మొదటి తమ్ముడు పురాణ పంట రాధాకృష్ణమూర్తి గారు అంటే మా గురువుగారు జయశ్రీ టాకీస్ రాజమండ్రి దగ్గర ఉండేవారు.
హ్మ్.
ఆయన ఆ దగ్గరికి ఒక భక్తుడు వచ్చాడు. గురువుగారు మా భార్య చనిపోతుందండి, చనిపోయిందండి అన్నాడు, ఫస్ట్ భార్య. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత అలా నలుగురు భార్యలు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నలుగురు భార్యలు చనిపోయారు.
హ్మ్.
చనిపోతే ఏమిటిది, ఎందుకు ఇలా జరుగుతుంది అని అతను జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్ళాడు. అసలు నీకు అలా జరగకూడదే, ఎందుకు జరుగుతోంది ఇది అని వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
ఆ జ్యోతిష్కులు కూడా మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు, మా గురువుగారు అయినటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఆయన ఆ చక్రాన్ని చూసి నీకు ఇలా జరగకూడదే, ఎందుకు ఇలా జరిగింది అన్నారు. అప్పుడు జ్యోతిష పండితులు చూశారు, ఆధ్యాత్మికవేత్తలు చూశారు, చూసి ఏమీ ఫాల్ట్ లేదు, ఏంటి అన్ను నువ్వేం పూజ చేస్తావు నాయన అని అడిగారు మా గురువుగారు. నేను అప్పుడు ఉన్నాను స్టూడెంట్ని.
హ్మ్.
అప్పుడు అమ్మవారండి చండీ సప్తసత్ చేసేస్తున్నానండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే అయితే పర్వాలేదు, ఇంకేం చేస్తావు? అర్గళ స్తోత్రం చేస్తున్నానండి అన్నారు.
హ్మ్.
బాగుంది, మరి అది పట్రా అన్నారు. ఎందుకో ఈయనకి డౌట్ వచ్చి, నువ్వు చదువుతున్నావు కదా అని.
ఆ! ఆ!
అందులో మమ భార్యాం రక్షతు రక్షతు అని చదివే పదులు అది ప్రింటింగ్ మిస్టేక్స్ ఏం పడింది, మమ భార్యాం భక్షతు భక్షతు అని పడింది.
హ్మ్.
అదే చదివేస్తున్నాడు ఆయన. పెద్దగా చదువులేదు ఆయనకి. భక్షతు భక్షతు అనగానే తినేస్తుంది. అమ్మవారిని పిలుస్తున్నాడు, నా భార్యని తినే నా భార్యని తినే అంటున్నాడు. అందుకే మొదటి భార్య పోయింది, రెండో భార్య పెళ్లి చేసుకుంటే ఆమె పోయింది, ఇలా కంటిన్యూస్ జరుగుతుంది అనమాట.
హ్మ్.
కాబట్టి ఈ ఇలాంటి మేజర్ మిస్టేక్స్ అంత శక్తివంతమైనటువంటిది ఇదంతా కూడా. రుద్రయామల మంత్రశాస్త్రం అని ఒకటి ఉంటుంది. ఆ రుద్రయామల మంత్రశాస్త్రములో ప్రక్షిప్త మంత్రాలతో సంపుటీకరణలతో కొన్ని తయారై ఉంటాయన్నమాట మంత్రాలు.
హ్మ్.
ఆ మంత్రాలకి అవి చేసుకుంటారు చాలామంది. దానికి రక్షణగా ఈ అర్గళా స్తోత్రం చేసుకుంటే ఏం కాదనమాట.
ఆహా!
ఇతను ఏం చేసేవాడంటే ఈ అర్గళా స్తోత్రం వల్ల చనిపోవడం లేదు అతని భార్య, ఇంకేం చేస్తావు ఇంకేం చేస్తావు అంటే ఈయన నేను ఖాళీ సాధన చేస్తానండి, నంబరు గుంటూరు దగ్గర ఆ ఖాళీ హనుమాన్ సాధన ఉందండి, హనుమత్ ఖాళీ సాధన అని అనేవారు.
హ్మ్.
మేము చిన్నప్పుడు అన్నీ ఎవరు దేవి సాధన చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం, ఊర్లో వెళ్ళిపోవడం చూడడం, కాళికాదేవి ఫోటో ఉంటే చాలన్నమాట.
హ్మ్.
అట్లా సరే బాగుంది, ఈ అర్గళా స్తోత్రం చేసుకో నాయనా అన్నారు.
హ్మ్. హ్మ్.
అర్గళా స్తోత్రం చేసుకున్న తర్వాత వాళ్ళ భార్య మిగిలిపోయిందనమాట.
హుహు.
అందువలన ఎవరూ మరణించలేదు, ఇక స్టాప్ అయింది.
ఆ!
అంటే అర్గళా స్తోత్రంలో ఏముంటుంది
అంటే భార్యాభర్తలు ఒకరి క్షేమం కోసం ఒకరు చేసుకోవచ్చన్నమాట.
చేసుకోవచ్చు.
హ్మ్.
అంగ అంగాన్ని మనల్ని ఇప్పుడు మంత్రం చదివేటప్పుడు మంత్రం ఏం ఏం చేస్తాం, ఆం అంగుష్టాభ్యాం నమః ఇలా తర్జనీభ్యాం ఇవన్నీ చదివేసి హృదయాయ నమః శిర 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 శిఖాయ వషట్టు ఇట్లా చెప్పేసి ఇతి దిగ్బంధ అని దిగ్బంధనం చేస్తాం మనం ఏ మంత్రం చేసినా.
హ్మ్. ఓకే.
అంటే బయట అసుర శక్తులు ఈ యొక్క ఈ అసుర శక్తులు అంటే రాక్షసులు ఆకాశంలో నుంచి వచ్చి రామచంద్రుడు హోమం చేస్తుంటే ఋషులు చేస్తుంటే మాంసం మొక్కలు వేసేవారు.
హ్మ్.
అలా చేయక్కర్లా, ఫోన్ వస్తుంది మనకి, మనం ఈ పూజ వదిలేసి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా ఎవరో వస్తారు, ఎవరో చుట్టాలు వస్తారు, ఎవరో పిలుస్తారు. అవే ఆ శక్తులు ఏమి మనం చేసేటటువంటి సాధన పదిహేను నిమిషాలు కూడా ఎవరూ డిస్టర్బ్ చేయకూడదని దిగ్బంధనం చేసుకుంటాం.
హ్మ్.
అదే అర్గళా స్తోత్రం.
ఓహ్!
అర్గళా స్తోత్రంలో ఏమని ఉంటుంది, నేను తర్వాత చేయబోయేటటువంటి మంత్ర అనుష్ఠానం, చండీ మంత్రం అవ్వచ్చు, గాయత్రి మంత్రం అవ్వచ్చు, రాముల వారి మంత్రం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
హ్మ్. అవును.
ఆ మంత్రాలన్నీ నేను ముందుకు వెళ్తాను కాబట్టి అమ్మ నేను ఇక్కడ ఈ నన్ను ముందు రక్షించు, నేను ఉండాలి కదా ఫస్ట్ ఎగ్జిస్టెన్స్ మామ, నేను ఉండాలి కదా, నేనుంటేనే నెక్స్ట్ బా మంత్రానుష్ఠానం ఇవన్నీ చేస్తాను.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఏమంటాము, నా యొక్క నయనములు శిరోమే రక్షతు, ఏ తర్వాత శిఖాయై వషటు, మొత్తం శిఖాన్ని మమ దిక్కుల్ని కూడా దిగ్బంధనం చేసుకుంటాం.
హ్మ్.
నా కళ్ళని రక్షించు, మమ భార్యాం రక్షతు, మమ భార్యాం రక్షతు.
హ్మ్. హ్మ్.
ఎవరు భార్యను రక్షించేది? భైరవి, భైరవి అమ్మవారిని పిలుస్తాం.
ఓకే.
అలా మమ మమ సంపదాన్ మన మన యొక్క సంపదల్ని రక్షించేటటువంటిది మహాలక్ష్మి, మమ మమ సంతానాన్ని రక్షించేటటువంటిది ఒక కాత్యాయని. ఇట్లా ఒక్కొక్క అంగాన్ని, మన శరీరంలో ఉన్నటువంటి అంగాలని, మనకి లింక్ అయి ఉన్నటువంటి మన పరివారాన్ని, మన స్నేహితుల్ని అందరినీ కూడా మా మన యొక్క విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని కూడా రక్షించి మన బుర్రని, ఆయుర్దాయాన్ని, ఆయురక్షతు, అట్లా ఒక్కొక్క దేవతని రక్షించమని చెప్పేసి ఈ అర్గళ స్తోత్రంలో చెప్పబడి ఉంటుంది.
హ్మ్.
ఎవరైతే ప్రతిరోజు ఈ పదకొండు సార్లు కనుక ఈ యొక్క అర్గళా స్తోత్రాన్ని జపిస్తారో, ఎంతో పేజ్ ఉండదు, ఒక జస్ట్ ఒక ఫిఫ్టీ శ్లోకాస్ ఉంటాయన్నమాట.
హ్మ్. ఆ! హుహు.
ఈ యాభై శ్లోకాల్లో కనుక ఎవరైతే కనుక పారాయణ చేస్తారో నిత్యము, భయంకరమైనటువంటి కష్టాల నుంచి కూడా బయటకు వచ్చేస్తాడు ఎటువంటి వాళ్ళైనా సరే.
హుహు.
దీనికి కారాగృహంలో ఇరుక్కుపోయినటువంటి వాళ్ళు, అపనిందలు పడినటువంటి వాళ్ళు, అత్తమామల ప్రాబ్లమ్స్తో ఏ కారణం లేకుండా అకారణంగా మానసిక వ్యధ పొందినటువంటి వాళ్ళు, సంతానం లేక ఇలా రకరకాల సంపదలు, ఇక ఈ కడు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇలా అన్ని సమస్యలకి ఒకే ఒక్క పరిష్కారం అర్ఘళా స్తోత్రం.
హ్మ్. హ్మ్.
ఇది సాక్షాత్తు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి దేవతల స్వరూపమైనటువంటి దుర్గాదేవతకు సంబంధించినటువంటి స్తోత్రము. ఇది సౌత్ ఇండియాలో, నార్త్ ఇండియాలో అన్ని చోట్ల కూడా చదువుతారు. ఇది మహాపండితులకు మాత్రమే మనకి ఇది అందుబాటులో ఉంటుంది.
హ్మ్.
అందువలన నువ్వు చేసినటువంటి ఆ వీడియో మన గురువుగారైనటువంటి మొత్తం ప్రపంచానికి గురువు గారైనటువంటి చాగంటి గారిదన్నా అవ్వచ్చు, సామవేదం గారిదో, ఎవరో ఒకరిది ఇవి వీళ్ళ దాంట్లోనే ఉంటుంది.
అవును.
మామూలు కామన్ మ్యాన్కి ఉండే దాంట్లో ఉండదనమాట.
లేదు. ఉండదు. అవును.
కాబట్టి కానీ వాళ్ళు చెప్పిన ఉద్దేశం ఏంటంటే కామన్ మ్యాన్ బాగుపడాలని వాళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని జనమంతా తీసుకొని, మహిమను తీసుకొని వాళ్ళ కనుక జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఈ టెన్ మినిట్స్లో కనుక వీళ్ళ కనుక ఈ మంత్రాన్ని, ఈ ఈ యొక్క స్తోత్రాన్ని చదువుకుంటే అందరూ చదవచ్చు.
హ్మ్.
స్తోత్రం అంటే అందరూ చదవచ్చు అనమాట. ఇది కనుక చదువుకుంటే ప్రపంచంలో వీళ్ళకు ఉన్నటువంటి శత్రుబాధ పోతుంది, అన్ని బాధలు పోతాయి.
ఓకే.
ఇది కృష్ణదేవరాయల వారు ఈ స్తోత్రాన్ని పఠించారని చెప్పేసి శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
ఎందువల్లంటే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి కూడా ఆయన శ్రీకృష్ణదేవరాయల వారు వచ్చారు.
హ్మ్. ఆహా!
శ్రీ మనకి తిరుపతే కాదు, వచ్చిన తర్వాత కృష్ణదేవరాయల వారే ఆ తిరుపతి గుడిని డెవలప్ చేశారు.
హ్మ్.
ఆ టైంలోనే వచ్చి మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఇంద్ర ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మని అర్గళా స్తోత్రంతో కృష్ణదేవరాయల వారు స్తో స్తోత్రం చేశారని చెప్పి మనకి క్లియర్గా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో నమోదై ఉందమ్మా.
హ్మ్. కేరళ. హ్మ్. ఓకే. సంతోషం గురుగారు. నిజంగా ఆహ్, దానికి సంబంధించిన విశిష్టతనంతా కూడా చాలా చక్కగా వివరించారు. అసలు ఏంటి నిజంగా ఇదొక స్తోత్రం ఉందా? ఉంటే ఎందుకు ఎవరు ఎక్కడ మాట్లాడలేదని అనిపించింది. కానీ చాలా మంచి వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.